అందరికి నమస్కారం. ఈరోజు అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీ అందరికీ తెలుసు, మీ అందరూ రిపీటెడ్గా అడుగుతున్నారండి. So price reasonable and quality same quality and అద్దరిపోయే collection, beautiful pure డోలా శారీస్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి మీకు శారీస్ వచ్చేటప్పటికి. సో మనకు వచ్చేసరికి మైసూర్ క్రేప్ డోలా అండి. క్వాలిటీ టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుంది. వెరీ లైట్ వెయిట్ అండి. యాక్చువల్గా డోలా అంటే బేసిక్గా వెయిటే రావాలండి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. డోలా అంటే వెయిట్ రావాలి. ఈ టైప్ ఆఫ్ డోలా మాత్రమే లైట్ వెయిట్ వస్తుందండి. కొంతమంది డోలా కట్టుకోవాలి, కొంచెం లైట్ వెయిట్లో కావాలంటే గో ఫర్ it అండి. మైసూర్ క్రేప్ డోలాకి అయితే వెళ్ళిపోండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంటుందండి. విషయం ఏంటి అంటే ఇందులో వితౌట్ బ్లౌజెస్ అండి. వితౌట్ బ్లౌజెస్లో వస్తాయి శారీస్ అండ్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రైజెస్ అన్ని చూసుకున్న తర్వాత, మార్కెట్ ప్రైజెస్ తర్వాత బై చేయండి. సో పింక్ కలర్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. అన్నిటికీ రిచ్ పళ్ళు రాదండి, అన్నిటికీ చిట్ పళ్ళు వస్తాయి. ఎక్కడైనా ఒకటి రెండు శారీస్కి మాత్రమే రిచ్ పళ్ళు, కానీ అన్ని శారీస్ చిట్ పళ్ళునేనండి. ఓకేనా? 899 అండి price, without blouse 899. Today offer వచ్చినప్పటికి 2 శారీస్ తీసుకున్నారు అంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కావాలంటే ఫ్రీ షిప్పింగ్ అయినా ప్రొవైడ్ చేస్తాము. లేదు మాకు డోలా బ్లౌజెస్ ఏవి ఇక్కడ ఎక్కడ బ్లౌజెస్ పెట్టాను. సో డోలా బ్లౌజ్ యాక్చువల్గా మాకు పడే ప్రైజే ఒక బ్లౌజ్ వచ్చి 200 పడుతుంది. సో మీకు బ్లౌజ్ కావాలి అంటే 1 బ్లౌజ్ పీస్ అయినా ఇస్తాము, లేదు అంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అయినా ఇస్తాము. చాయిస్ is yours అండి. కాంట్రాస్టే వేస్తున్నారు ఇవాళ రేపు శారీస్ అందరూ కూడాను. సో యూజ్ అవుతుందండి. ఇది డోలా పట్టు ప్యూర్ అండి. మీరు మార్కెట్లో తీసుకోవాలంటే ఒక మీటర్ వచ్చి 300 పడుతుంది. సో అటువంటి డోలా పీసెస్ అనమాట. సో మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నవే ఇవ్వగలుగుతాం, లేని ఇవ్వలేము. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. సో 2 శారీస్ తీసుకుంటే ఒక బ్లౌజ్ ఫ్రీగా ఇస్తాము, లేదు అంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. ఓకేనా? ఇది చాక్లెట్ కలర్ అండి మనకి వచ్చేటప్పటికి. సో శారీ ప్లెయిన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 799 అండి, 799. అంటే శారీ ప్లెయిన్ వచ్చింది కదండి, అందుకని సారీ 750 అండి. ప్రైజెస్ కన్ఫ్యూజ్ అవ్వకుండా నేను ప్రైస్ ట్యాగ్ పెడతాను ఉండండి. సో ఈ శారీ ప్రైస్ 750 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? జస్ట్ 750 ప్లెయిన్ శారీ. ఈ టైప్ ఆఫ్ శారీస్ అన్నీ కూడా మీకు 899 అండి. సో 899. బ్లౌజెస్ ఉండవండి, అన్నిటికీ చిట్ పళ్ళుస్ వస్తాయి, బ్లౌజెస్ ఉండవు. ముందు ఈ టైప్లో అయితే తర్వాత ప్లెయిన్ అది. త్రోట్ బాగాలేదని చాలామంది అడుగుతున్నారు, మీ అందరికీ తెలిసిందేనండి. సీజన్ మారితే నాకు ఖచ్చితంగా త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చేసిద్ది, అది 100% అండి. సో శారీ కొన్ని వాటికి బ్లౌజెస్ కూడా ఉన్నాయి, మేము వితౌట్ బ్లౌజ్ అనే చెప్తాము. కొన్ని వాటికి బ్లౌజెస్ ఉన్నాయి కానీ ఎందుకైనా మంచిదండి, వితౌట్ బ్లౌజ్ అనుకునే తీసుకోండి. ఇది పట్టుకో, చీర డిజైన్ వేరుగా ఉంది.
సో ఇది డిజైన్ కొంచెం షేడ్, బ్లౌజ్ కాదు, డిజైనే మారింది, చూపిస్తాను.
హాఫ్ బట్టి హాఫ్.
సో హాఫ్ అండ్ హాఫ్ అండి. హాఫ్ వచ్చేటప్పటికి ఇలా వచ్చింది. ఇది పక్కన పెట్టేసే చీర. ఇది బిట్లు బిట్లుగా ఉందండి. సో మీకు అర్థం కాదు, 4-5 డిజైన్స్ ఉన్నాయి ఒక శారీలో. నేను బ్లౌజ్ అనుకున్నానండి, బట్ బ్లౌజ్ కాదు. సో పక్కన పెట్టేస్తున్నాను ఆ శారీ. సో ఇది చూడండి, ఇవన్నీ మామూలుగానే ఉన్నాయిలేండి. 899 అండి. So sari price 899 without blouses అండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కావాలి అంటే ఫ్రీ షిప్పింగ్, లేదు మాకు బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్, ఏది కావాలంటే అది. మంగళగిరి చెక్స్లో రెడ్ కలర్ అండి. ముందు లైన్స్ వేసేస్తే తర్వాత ప్లెయిన్స్ వేస్తా, అదే అలాంటి గీతలే.
ప్లేన్స్ కాదు.
సో రెడ్ అండి, మంచి మిర్చి రెడ్, బ్రైడల్ కలర్ అండి, వెచ్చగా సేల్ అవుతుంది red colour. So pink colour అండి. లాస్ట్ టైం ఒక్క ఎల్లో శారీ తెస్తే ఎంతమంది అడిగారండి. ఇవ్వండి పట్టు ఇంకొక ఎల్లో శారీ అవైలబిలిటీలో ఉంది చూడండి. 899 అండి ప్రైసింగ్, 899. వాంటింగ్ ఉంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. రెడ్ కలర్ అండి, కలంకారీ ప్యాటర్న్ అయితే ఇచ్చారు. రెడ్ కలరు ఎలిఫెంట్స్ డిజైన్ అండి. సో వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి. ఇదంతా జరీనే, ప్రింట్ కాదు, జరీ. ప్రతి చీరకి జరీనే వస్తుంది. 899 అండి. బ్యూటిఫుల్ డిజైన్ అండి. Only for a price of 899. 25 దాకా ఉన్నాయండి వితౌట్ కాంట్రాస్ట్ బ్లౌజ్తో శారీస్ 25 దాకా నడుస్తున్నాయి ఫ్రెష్లో. చాక్లెట్ కలర్ అండి. లాస్ట్ టైం ఎంతమంది, ఒక 20 మంది మెసేజ్ చేస్తుంటారు చాక్లెట్ కలర్కి. ఒక పీస్ ఉంది ఈ ట్రిప్ అయితే, ఒక పీస్ అయితే అవైలబిలిటీ ఉంది. గ్రే కలర్ అండి. So beautiful grey colour and lavender colour అండి. లావెండర్ కలర్, వైలెట్ కలర్, వంకాయ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ కాదు. రెడ్ 3 4 చీరలు, 4 4 డిజైన్. సో ఇది కూడా రెడ్డేనండి. యాక్చువల్గా ఈ బ్లౌజ్తో మనం 1099 పెడితే చాలామంది వితౌట్ బ్లౌజ్తో కావాలన్నారు. వితౌట్ బ్లౌజ్తో పెడుతుంటే విత్ బ్లౌజ్లు అంటున్నారు, ఇంకెట్లా అండి. సో మీకు తెలుసు ఈ డిజైన్లు ఎంత క్రేజ్ ఉందో, ఈ టైప్ ఆఫ్ డిజైన్స్కి మీకు తెలుసు. శారీ అంతా ప్లెయిన్, బుట్టీస్ కింద వచ్చరికి మనకి పాట్ డిజైన్ అయితే ఇచ్చారు, పింక్ కలర్. సో శారీ అంతా మంగళగిరి చెక్స్ అండి. కింద బార్డర్ కాన్సెప్ట్ వచ్చినప్పటికి మీకు పైన కింద సేమ్ ఇలాగ వస్తుంది అనమాట మీకు, ఇలాగ చాలా బాగుంది. అండ్ గ్రీన్ కలర్ అండి, దీని గురించి కూడా తెలుసు. శారీ అంతా మీకు ఎలిఫెంట్స్, కింద కూడా అంబారీ డిజైన్ అయితే ఇచ్చారు.
చేసాను.
899. వేసి ఇప్పుడే ప్లే ఎన్ని ఉంటాయి ఇంకోటి ఉందా?
సో పింక్లో ఇంకొక శారీ అండి. మంచి పింక్ అండి, ఓవర్ పింక్ కాదు, మంచి పింక్, చాలా బాగుంది పింక్. సో ప్లెయిన్స్ అండి, 750 రూపీస్లో ప్లెయిన్స్. మీరు నలిగినట్టు ఉంటే కనుక ఐరన్ చేయించుకోవాలండి డెఫినెట్గా. వచ్చిన తర్వాత నలిగింది ఏంటి అన్నది నేను క్లియర్గా చెప్తున్నానండి. మాకున్నదే చిన్న స్పేస్, ఏదైనా ఒక వీడియో తీసి పక్కన పెడితే అవన్నీ ఒకదాని మీద ఒకటి పడిపోతే నలిగిపోతున్నాయి. సో నలిగి ఉన్నాయి, సో ఐరన్ అయితే చేయించుకోవాలి. అండ్ బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి. దీని ప్రైస్ ఆల్సో 750 రూపీస్. అండ్ దీని ప్రైస్ ఆల్సో 750 రూపీస్ అండి. ఓకేనా? వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇంకా మనం తేవడానికి లేదు, ఇంకా వచ్చేవి లేవు, అందుకని చెప్పేసి క్లియరెన్స్లో పెట్టేయడం జరుగుతుంది. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Each one saree 899 or 750. 2 saris తీసుకుంటే బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ అండ్ ఫ్రీ షిప్పింగ్ కావాలంటే ఫ్రీ షిప్పింగ్. చాయిస్ is yours అండి. Don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.